ప్రస్తుతం మనం మునుగోడు నియోజకవర్గంలో ఉన్నాం. అయితే అక్కడ రాజకీయ పరిస్థితి గురించి ప్రజలను అడిగి తెలుసుకుందాం.
తాత చెప్పే తాత, ఎట్లుంది ప్రచారం ఎన్నిక, ఎట్లుంది?
మంచిగా ఉంది, మా ఊళ్ళో అయితే మంచిగా ఉంది. మేము ఎందుకంటే కేసీఆర్కు మాకు 24 గంటలు కరెంట్ ఇస్తుండు, ఎకరా 4000 ఇస్తుండు, గొల్లు గొర్రెలు ఇచ్చిండు. ఇంకా ఏడాది
ఓటు మా టీఆర్ఎస్కి అంటారు ఈసారి.
ఓటు మాత్రం టీఆర్ఎస్కి.
నెక్స్ట్ అయినా ఇప్పుడైనా టీఆర్ఎస్కి వేస్తాం, నెక్స్ట్ అయినా టీఆర్ఎస్కి వేస్తాం.
సరే, ఓటు ఎవరికి వేస్తారు?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి.
ఎందుకు, దేనికి వేయాలనుకుంటున్నారు ఓటు?
ఇప్పుడు రైతు బంధు చెక్కులు కానీ, ఇప్పుడు కరెంటు 24 గంటల కరెంటు కానీ అన్నీ మంచిగా వచ్చినాయి కాబట్టి ఆయనకే వేయాలనుకుంటున్నాం మేము.
మా గ్రామ పంచాయతీ కూడా టీఆర్ఎస్ పార్టీకే వేసి గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా మేమే గెలిపించుకుంటాం. ఎంపీకి అయినా సరే, ఎంపీటీసీ అయినా సరే, జెడ్పీటీసీ అయినా సరే టీఆర్ఎస్ పార్టీకి వేసి టీఆర్ఎస్నే గెలిపించుకుంటాం.
కేసీఆర్కు నాకు పింఛను ఇస్తుంది మా పెద్ద కొడుకు.
అన్నీ వస్తున్నాయి మరి పింఛన్లు అన్నీ వస్తున్నాయి,
పింఛన్లు వస్తున్నాయి, ఎకరా 4000 వస్తున్నాయి. అందరికి కూడా మంచిగానే సవలతు జరిపిస్తుండు. వెనకాల ముచ్చటైతే ఏం లేదు, మంచిగానే నడుస్తుంది మాకు.
కేసీఆర్కే వేస్తా.
కేసీఆర్కే వేస్తావా?
కేసీఆర్కే. ఇప్పుడు ఏమంటారు జనం, ఆయన రాడు, కూసుకుంటా ఆయన రాడు అంటుర్రు. వస్తాడు, మీరు ఎదురెక్కరు అని మేము అంటున్నాం.
గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం మంచి మెరుగైన ప్రభుత్వం మేడము. 4.5 సంవత్సరాల వల్ల ఆయన కొంచెం ఆయన చేతనైన పనులు మాత్రం తప్పకుండా చేస్తుండు. మాట అంటే మాత్రం వెనకకి ఏం రాలేదు. కానీ ఒకేసారి కావాలంటే అన్ని పనులు అన్ని ఊర్లలో ఎప్పుడైనా ఏదైనా కాదు. మనం 10 గుండెలు 5 గుండెలు ఎత్తుకున్న బారు 10 గుండెలు ఒకటేసారి ఎత్తుకుంటే ఎట్టుంటుంది? ఓలమైన చేయలేం కదా. ఆయన సాధ్యమైనంత వరకు మాత్రం మంచిగానే చేస్తుండు. ఇక్కడ కూసుకుంట్ల ఎమ్మెల్యే గారు కూడా మాకు అందిపుచ్చుకున్నట్టు మంచిగానే తిరుగుతుండు.
ఓటు మాత్రం ఈసారి ఎవరికి వేస్తాం?
ఆరు గుర్తుకే వేస్తాం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డినే గెలిపిస్తాం మేము ఏకగ్రీవంగా. ఆయన ఎక్కడ పోవు, తప్పకుండా మెజార్టీతోనే వస్తుంది, మంచిగానే గెలుస్తాడు. మాకు కూడా దాని మీదనే ఉంది ఇష్టం. మేము అందరం కూడా ఈ ఊళ్ళో మొత్తం కారు గుర్తును గెలిపించాలనే మాకు.
కార్కేస్తా.
కార్కేస్తావా? ఎందుకు వేస్తావు కార్కే?
పింఛన్ ఇస్తుండు, ఎకరానికి 4000 ఇస్తుండు, మాకు నెలకు 6 కిలో బియ్యం ఇస్తుండు, మంచిగా తింటున్నాము.
కేసీఆర్కి వేస్తాం.
ఇప్పుడు 50 ఏళ్ళ నుంచి మాకు ఎల్మకన్నీలో రోడ్డే లేవు, ఆ రోడ్డు వేయించిండు. మళ్ళీ ఇంకా గెలిస్తే అభివృద్ధి పనులు మంచి మంచి చేస్తాడు. ఎకరానికి 4000 వస్తున్నాయి.
నేను కేసీఆర్కి వేస్తా ఓటు, మమ్మల్ని బతికేస్తుండు, కూసుకుంటా బాగా రెడ్డికి వేస్తాం.
మేము వేసేది ఆయనకు టీఆర్ఎస్కే.
కేసీఆర్కి.
కేసీఆర్కి వేస్తావా? ఎందుకు అనుకుంటున్నావు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎట్లా ఉండేదంటే ఓ నయీము, ఓ దిల్సుఖ్నగర్లో గోకుల్ చాటు, లుంబిని పార్కు ఇట్లా బాంబులు పేల్చి ఇట్లా బ్లాస్టింగ్ ద్వారా భయభ్రాంతులకు గురవుతారు తప్ప కాంగ్రెస్ పార్టీలో ఎన్నడూ కూడా డెవలప్మెంట్ అనేది ఎన్నడూ కూడా కాలేదు. ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఊర్లో 3 చెరువులు తవ్వించారు. మన పూడిక, అదే సీసీ రోడ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇంటింటి నల్ల కనెక్షన్ జరుగుతుంది.
అదే మనకి పింఛన్ కానీ ఆసరా పింఛన్ 1000 రూపాయలు వస్తుంది. అదే 1500 ఇప్పుడు మన ఇది వికలాంగులకు 1500 వస్తుంది. వాళ్ళు ఎప్పుడైనా ధర్నా చేస్తేనే ఇచ్చేది, కేసీఆర్ అడగకుండానే ఇచ్చిండు. ఇప్పుడు ఈ 4.5 ఏళ్ళలో ఏ ఒక్క ధర్నా లేకుండా ప్రభుత్వం నడిచింది అంటే అది కేసీఆర్ వల్లనే సాధ్యమైంది.
మేము కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని వేస్తాము, బంపర్ మెజార్టీతో గెలిపిస్తాం. KCRను మా పెద్ద తండ్రి, ఆయనకి మేము ఓటేస్తాం.
మా గ్రామంలో గతంలో కాంగ్రెస్ రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించారండి. ఒక సీసీ రోడ్డు కానీ, ఊళ్ళో కరెంటు కొరత ఉండేది, ఓ ఇండ్లు లేవు, ఓ పింఛన్లు లేవు. ఈ 4-2 ఏళ్లలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా వరకు పింఛన్లు అయినాయి.
టీఆర్ఎస్ వచ్చిన దగ్గర నుంచి
మెయిన్గా చెప్పాలంటే మేము వ్యవసాయం చేస్తాం. 24 గంటల కరెంట్ అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
కేసీఆర్కి వేస్తాం, కారు గుర్తుకేస్తాం. అంటే కేజీ టు పీజీ మాకు ఖచ్చితంగా చేస్తారు, అమలు చేసి వర్కౌట్ చేయాలని మేము కోరుతున్నాం.
కేసీఆర్కి ఇస్తాం. శివన్నగూడెం ప్రాజెక్టు కూడా కొంచెం మాకు కావాలి, వాటర్ వచ్చేదాకా ఈసారి గెలిపించాలి.
కేసీఆర్ సార్కు జనం అంతా అదే అనుకుంటున్నాం, మేము కూడా అదే అనుకుంటున్నాం.
ఖచ్చితంగా గెలిచే ఈసారి ఎన్నికల్లో మరి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి
భారీ మెజార్టీ తోటి గెలుస్తాడు. కారు గుర్తుకు ఓటేస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్కి ఎందుకంటే మాకు పైసలు ఇస్తుంది, మేము మమ్మల్ని బతికిస్తుంది, మమ్మల్ని ఆయన పెద్ద కొడుకు ఆయనే మమ్మల్ని సాగేది.
కేసీఆర్కే వేస్తాం. కేసీఆర్ ఏం తక్కువ చేసిండు? పిల్ల గర్భం కడుపుతోటిన కాంచి పాలు పంపిస్తుండు, గుడ్డు పంపిస్తుండు, పండు పంపిస్తుండు. పిల్ల పుట్టినాక పిల్ల గుద్ద బట్ట కానిచ్చిస్తుండు. మళ్ళా ముసలి పింఛన్ పెంచిండు. పిల్ల పెళ్ళి అయితే 1,16,000 ఇస్తుండు. ఎన్ని రోజులు కష్టం చేస్తే 3 తులాల బంగారం సంపాదించాలి. మరి అన్ని పెట్టినాక మరి ఇప్పుడు ఆయనకే ఎక్కువ ఓటు ఎనికేస్తాం? మాకు అన్ని కేసీఆర్ మంచిగానే చేస్తుండు, కూసుకుంట్ల ప్రభాకర్ కూడా మంచిగా చేస్తుండు. ఆయనకే వేస్తాం. కారు గుర్తుకే మన ఓటు. గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో.
ప్రభాకర్ రెడ్డికి ఇప్పుడు అందుబాటు ఉంటాడు అనుకున్నప్పుడల్లా మాకు ఏడబడతాడు అందుబాటు ఉంటాడు కాబట్టి మేము ఆయన కోట్లు అనుకుంటున్నాం, గెలిపించుకోదలుచుకుంటున్నాం, ఆయన గెలిపించాలనుకుంటున్నాం. దేవుడు తప్పనిసరి గెలుస్తాడు.
ప్రజల్లో ఖచ్చితంగా ఈ టీఆర్ఎస్ పార్టీ అభిమానంతో ఉన్నారు. గత 60 సంవత్సరాల నుంచి ఈ కాన్స్టిట్యున్సీ ఏర్పడిన కానించి కాంగ్రెస్ గవర్నమెంట్, సిపిఐ గవర్నమెంట్ ఉంది. ఓ స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఇక్కడ కాన్స్టిట్యున్సీలో సిపిఐ అండ్ సిపిఎం ఎమ్మెల్యే ఉన్నారు. కానీ ఎలాంటి అభివృద్ధి జరిగింది లేదు. ఈ గత 4 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ స్టేట్లో ఉంది, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ షాది ముబారక్ కావచ్చు, తర్వాత కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఈ పంట రుణమాఫీ కావచ్చు, అన్ని గవర్నమెంట్ సూపర్ చేస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ కళ్యాణ లక్ష్మి ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు చాలా కళ్యాణ లక్ష్మి కింద పథకం కింద అందరికీ టీజేఎస్, కాంగ్రెస్ అన్ని కలిపి పెట్టినా కానీ ఏకమై అన్ని పార్టీలు ఏకమైనా కానీ ఈ టీఆర్ఎస్ని ఏం చేయవని మాకు ప్రజల పక్షంలో ప్రజల గుండె చప్పుడుగా మేము చెప్తున్నా. ఈ అంతా కాంగ్రెస్ నాయకులు మా మాటల ద్వారా డబ్బు ద్వారా కొనాలనుకుంటారు. కానీ ఇక్కడున్న కార్యకర్తలు మా డబ్బుకు కానీ మాటలకు కానీ మోసపోయే వ్యక్తులుగా కాదు. ఇక్కడ ఉన్న గట్టి పోటీగా ఈ టీఆర్ఎస్ పోటీ ఉంది. మనకు కావాల్సిన ఖచ్చితంగా 100కు 100% ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఖచ్చితంగా టీఆర్ఎస్ వస్తుందంటారు ఈసారి?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా అవుతాడు. దీనికి అందరూ సహకారం ఉంటుందని కోరుకుంటూ, మరి తర్వాత ఈ ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఈసారి స్టేట్ల కేసీఆర్ వస్తాడు. ఖచ్చితంగా మునుగోడు కాన్స్టిట్యున్సీలో మన కేపీఆర్ వస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అన్న కానీ, చెల్లె కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, బావ కానీ, ఎవరైనా కానీ నాకు మనస్ఫూర్తిగా టీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ గుర్తుకు, టీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ మా యూత్ అధ్యక్షునిగా చెప్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై టీఆర్ఎస్.